హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Guru. Welcome to my YouTube channel ప్రకృతితో మమేకం. ఈరోజు మా పొలం గట్టునున్న మొక్కలను చూపిస్తాను. మన పొలానికి పక్కనే పంటకాలువ ఒకటి ఉంది. ఈ పంటకాలువ గెనానికి మన చేలో మట్టిని కొంచెం ఎక్స్ట్రా వేసుకొని మన పొలంలో కొనేటట్లుగా ఈ మొక్కలన్నీ నాటుకున్నాము. ఇక్కడ కొన్ని కొబ్బరి మొక్కలు, కొన్ని మామిడి మొక్కలు నాటించాము. ఈ కొబ్బరి మొక్కను చూసారా, ఇది నాటు కొబ్బరి మొక్కే. అంటే ఇక్కడ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉండే చెట్టు నుండి బాగా కాయ ముదిరిపోయి కింద పడిపోయి ఉన్నాయి. కొన్ని పిలకలు వస్తే ఆ పిలకలు అలాంటి కొబ్బరికాయల్ని ఒక 3 తెచ్చాము. అయితే మా రిలేషన్లో వాళ్ళు ఇచ్చారు. ఆ పిలకలను పెట్టామండి. ఇది వీటికి వయసు సుమారు ఒక సంవత్సరంన్నర అలా ఉండిద్ది. ఇక్కడ 3 పిలకలు నాటాము. ఈ కొబ్బరి చెట్ల కొబ్బరికాయలు కూడా, కొబ్బరి బొండాలు తాగాము, చాలా బాగుంటాయి. అందుకని ఇవి తెచ్చి మళ్ళీ ఇక్కడ నాటామండి. నెక్స్ట్ ఈ మొక్క కడి నుంచి తెప్పించిన మొక్క. ఇది బాగా యాప ఇక్కడ పక్కనే పెద్ద యాప చెట్టు ఉండడం వలన ఈ మొక్క ఎదగడానికి చాలా టైం పడుతుంది. నెక్స్ట్ ఇది మనం కొబ్బరి కాయని పిలకొచ్చిన మొక్క. ఇది కొంచెం చూడండి, చెట్టు నీడని లేకపోవడం వల్ల కొద్దిగా బాగా ఎదిగింది. ఈ మొక్క చెట్టు నీడ ఉండేసరికి ఎదగలేకపోతుంది, సరిపడినంత ఎండ గాలి లేకపోవడం వల్ల. నెక్స్ట్ ఇంకా బంగినపల్లి మామిడి పండు, ఇవి 2 మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అలానే ఇక్కడ ఒకటి ఉంది. ఈ చెట్టుకి పోయినసారి ఒక 2 కాయలు వేసినాయి, అందులో ఒక కాయ తినగలిగాము. ఈసారి మాత్రం మామిడికాయలు చాలా వచ్చేసినాయి. చాలా హ్యాపీగా ఉంది. మన చేలో నాటిన మామిడి మొక్క అసలు మన దగ్గర నుండి ఇలా చూడడం నేను ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా ఏ తోటలోకి వెళ్ళి కూడా మామిడి చెట్టుని ఇలా మామిడి చెట్టు కాయల్ని చూడలేదు. చాలా ఆనందంగా ఉంది. చూడండి, కాయ మనకు మార్కెట్లో దొరికే ఆకారంలోనే బాగా ఉంది. చాలా సంతోషంగా ఉంది ఇలా కాయలను చూడడం. చాలా కాయలు వచ్చినాయి. గాలి వానికి ఇంకా చాలా కాయలు రాలిపోయినాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా కొన్ని కాయలు కోసుకొని తిన్నాము. చాలా టేస్ట్ ఉంది, భలే స్వీట్గా ఉన్నాయి. చూడండి, దోరకు వచ్చింది కాయ. ఈ కాయ కూడా టేస్ట్గా ఉండిద్ది. ఈ మామిడి చెట్టుకి మీకు చూపించేటప్పుడు ఒక చిన్న సందర్భం చెప్పాలి. ఇది చూసారా, మామిడాకులు మన పండగలప్పుడు ఇళ్లల్లో తోరణాలకి పెట్టుకుంటాం కదా. నా చిన్నప్పుడు ఇలా కొంచెం ఇళ్ళ పక్కన ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి 4 ఆకులు తీసురా అని చెప్పి పంపిస్తే ఇలానే వెళ్ళి అడిగాం. వాళ్ళు అన్నారు, ఏదో కారణం చెప్పి ఆకులు ఇవ్వకూడదు, తెంపకూడదు అని అన్నారు. అప్పుడు ఏదో కొంచెం బాధగా అనిపించిద్ది అనమాట. అట్లాగా ఇట్లా మనమే ఇంటి దగ్గర ఇట్లా ఖాళీ ప్లేసుల్లోనూ, అంటే ఇళ్ళ దగ్గర మనం మామిడి మొక్కలు పెంచుకోలేము. ఇలా తోటల్లో కానీ ఇలా చెట్ల చాలా గట్ల మీద కానీ మనం పెంచుకోవడానికి కుదురుతుంది. నాటికి పెట్టగలిగాము. ఇప్పుడు మన పండక్కి ఆకులు వీళ్ళు బ్రహ్మాండంగా ఇంట్లో తోరణాలు కట్టుకోవచ్చు. అలానే నేను ఉండే దగ్గర కూడా చిన్న తోటలో మొక్కలు వేసాను. వాటి నుంచి వచ్చే ఆకులు కూడా మేము ఎవరిని అడిగే పని లేకుండా తోరణాలు పండగలప్పుడు కట్టుకోవచ్చు దేవుడికి. కాయ కోసాము. కోసి ఇప్పుడు ఉప్పు కారంతో నంచుకొని తిందాం, టేస్ట్ చేద్దాం. చాలా కాయ పండింది, కొద్దిగా పండింది కాయ, మగ్గెత్తే పండిపోద్ది. ఇప్పుడు వెయిట్ చేయలేం, మీకు టేస్ట్ చూపించాలి కదా, అందుకని చెప్పి కోసి చూపిస్తున్నా, మీకు ఊరిస్తున్నా. చూడండి, నందివర్ధనం పూలు దేవుడికి పెట్టుకోవడానికి ఇక్కడ అన్నీ వేసుకున్నారు. ఇది ఒక రెబ్బ పూలు చాలా బాగున్నాయి. ఇంకో నందివర్ధనం కూడా ఉన్నాయి. ఈ పువ్వు చాలా కొత్తగా అంటే బాగా ఎక్కువ రెబ్బలు వచ్చే పువ్వు ఇది. కొబ్బరి మొక్క ఉంది చూసారా, ఇది కడ నుంచి తెప్పించి పెట్టాము. ఈ మొక్క కూడా బాగా ఎదుగుదల బాగుంది. ఇంకో మామిడి మొక్క ఉంది చూడండి. ఈ మామిడి మొక్క పూత బాగా వేసింది కానీ నిలబడలేదు, ఒక్క కాయ మాత్రం నిలబడింది. ఈ కాయ బాగా పెద్ద సైజులో ఉంది. ఈ చెట్టుని నేను మా బామర్ది హరి ఇద్దరం కలిసి పెట్టాము. ఈ కాయ పడ్డప్పుడు మా ఇద్దరికి బాగా హ్యాపీగా ఉండిద్ది. అప్పుడు నేను పక్కన చిన్న చెట్టు ఉంది, ఇది ఫస్ట్ నుంచి ఎదగట్లేదు. ఇది పచ్చడి మామిడి చెట్టు. దీనికి కూడా 2 కాయలు వచ్చినాయి ఇంతకుముందు. సరే, ఇది కూడా ఎదుగుద్ది కదా, చూద్దాం. నెక్స్ట్ ఇది జామ మొక్క, ఇది కూడా మన కడ నుంచి తెప్పించి పెట్టాము. దీనికి కూడా జామకాయలు చాలా బాగా కాసినాయి అంటండి. చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. నేను కూడా తిన్నాను ఒకసారి. ఇలా కాయలు బాగా ఎక్కువ వచ్చి రావడం వల్లనే ఆ చెట్టు అంత ఎదగలేకపోయింది. మొత్తం ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు వేస్తుంది. ఈసారి మనకి చెట్టు చాలా బలంగా వచ్చింది ఈసారికి. ఇక్కడ ఒక మొక్క ఉంది, కొబ్బరి మొక్క. ఇది నాటు అరటి మొక్క.
ఇలాగ మనం మా చేను గట్టు మీద, పొలం గట్టు మీద ఇలాగా కొన్ని పండ్ల మొక్కలు అయితే పెట్టగలిగాను. నా మామిడి చెట్టు అంటే మామిడికాయలు అంటే బాగా ఇష్టం ముందు, కానీ మామిడి చెట్టు పెట్టాము. ఈ పొలం ఊరికి దగ్గరగా ఉంటుంది, అందుకని మనం సమ్మర్లో కూడా మధ్యాహ్నం పూట వచ్చి ఆ ఎండ తాపానికి తట్టుకోవచ్చు. ఈ చెట్ల నీడ కూర్చొని కాసేపు చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, ఎటువంటి కాలుష్యం లేకుండా చాలా హాయిగా ఉంటుంది. సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ ఇక్కడ రావచ్చు. ప్రశాంతమైన గాలిని ఆస్వాదిస్తా రెస్ట్ తీసుకోవచ్చు కాసేపు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.